హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనం వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, మెటీరియల్స్, అదేవిధంగా మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అన్ని రకాల పీడిఎఫ్ నోట్సులు, మెటీరియల్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ నుండి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇక్కడ అన్ని రకాల పీడిఎఫ్ నోట్సులు, మెటీరియల్స్, అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ ఫ్రీగా అందించబడతాయి. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరు తప్పకుండా Zafar Education ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఈ నెలాఖరులో డిఎస్సి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఇక్కడ మనం క్లియర్గా ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. డిఎస్సి పరీక్షలు సోమవారంతో ముగియనున్నాయి. నెలాఖరులో ఫలితాలు విడుదల చేయాలని అధికారులైతే భావిస్తున్నారు. ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే క్లియర్గా ప్రాథమిక కీని విడుదల చేసి అభ్యంతరాలు స్వీకరిస్తారు. అనంతరం ఫైనల్ కీని ఖరారు చేస్తారు. ఇక్కడ ఒక విషయాన్ని మనం చూసుకున్నట్లయితే మనకు ఆగస్టు ఎయిట్ లేదా సెవెన్ లేదా ఎయిట్కి మనకు రెస్పాన్స్ షీట్స్ అనేటివి వస్తుంది, ప్రైమరీ కీ వస్తుంది. దాని తర్వాత మీకు అభ్యంతరాల కోసం ఒక త్రీ ఫోర్ డేస్ మీకు టైం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మిత్రులు వచ్చిన తర్వాత దాంట్లో కీ అనేది ఖచ్చితంగా ఎన్నో కొన్ని మిస్టేక్స్ అనేటివి ఉంటాయి కామన్గా ప్రా ప్రాథమిక కీలో. కాబట్టి ఆ ప్రిలిమినరీ కీలో ఉన్నటువంటి మిస్టేక్స్ని మనం ఖచ్చితంగా academy book text school text బుక్లో ఉన్నటువంటి దాన్ని మనము ఆబ్జెక్షన్గా పెట్టాల్సి ఉంటుంది. మన మెటీరియల్స్ కానివ్వండి, మిగతా పబ్లికేషన్లో పెడితే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. కాబట్టి టెక్స్ట్ బుక్లో ఉన్నది ఎక్కడ ఆన్సర్ ఉన్నది అది తీసి ఆ పేజ్ నెంబర్ చూసుకొని మనము ఆబ్జెక్షన్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా text books is the main important. కాబట్టి వాటి వాటికి సంబంధించిన అంత సమాచారం మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు మీకు అప్పట్లో షేర్ చేయడం అనేది జరుగుతుంది. అవి వచ్చిన తర్వాత సో మీరు కూడా ఆ టెక్స్ట్ బుక్స్ని అందుబాటులో ఉంచుకునే ప్రయత్నం అయితే చేయండి. లేకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఆ పీడిఎఫ్లను వాడ టెక్స్ట్ బుక్స్ పీడిఎఫ్ని పెట్టడం అనేది జరుగుతుంది. ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే అనంతరం ఫైనల్ కీని ఖరారు చేస్తారు. ఆ తర్వాత జనరల్ ర్యాంకింగ్లు లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఒక్కో పోస్టుకు ఇద్దరు చొప్పున అభ్యర్థులను సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలిచి నియామక ఉత్తర్వులను అందజేస్తారు. రైట్, ఇక్కడ వన్ is two verification అయిన తర్వాత మళ్ళీ ఫైనల్ లిస్ట్ అనేది రావడం జరుగుతుంది. దాని తర్వాత అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేది ఇస్తారు. రైట్, ఇక్కడ నిన్న మన డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు సంఘమైనటువంటి రామ్మోహన్ రెడ్డి గారు నిన్న కమిషనర్ డిఎస్సి ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. వన్ is to three చొప్పున వెరిఫికేషన్ చేపట్టాలని వారు చెప్పారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వన్ is to three చొప్పున చేపట్టాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల అసోసియేషన్ అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి శనివారం ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ నరసింహారెడ్డి గారికి వినతి పత్రాన్ని వారు అందించడం అయితే జరిగింది. ఇక్కడ టీఆర్టీ ఇదే విధానంలో వెరిఫికేషన్ నిర్వహించారని, గురుకుల బోర్డు ఇందుకు విరుద్ధంగా వన్ is to two చొప్పున జాబితా ఇచ్చారని వారు గుర్తు చేయడం అనేది జరిగింది. రైట్, రెండు వేల పదిహేడు పద్దెనిమిది టీఆర్టీలో వన్ is to three చొప్పున టీఎస్పీఎస్సీ వారు అప్పట్లో టీజీపీఎస్సీ వారు పిలవడం అనేది జరిగింది. రైట్, వీరైతే వన్ is two పిలుస్తామని చెప్తున్నారు. రైట్, ఇక్కడ వీరు నిన్న అభ్యర్థులైతే డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షులు కావచ్చు, మిగతా అభ్యర్థులు జనరల్ ర్యాంకింగ్ ఇచ్చి వన్ is three పిలవాలని చెప్తున్నారు. రైట్, ఇక్కడ ముందు జిఆర్ఎల్ విడుదల చేయాలి. విద్యాశాఖ కమిషనర్కు డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల వినతి పత్రం అయితే నిన్న ఇవ్వడం జరిగింది. మొత్తానికి వన్ is three లేదా వన్ is two list ఇచ్చే అవకాశం ఉంది. మొత్తానికి మీకు సెప్టెంబర్ ఐదు లోపు అయ్యే అవకాశం లేదా నిన్న రామ్మోహన్ రెడ్డి గారు మెసేజ్ అయితే పెట్టడం జరిగింది. సెప్టెంబర్ ఐదు అంటే ఇప్పట్లో కావచ్చును, కాకపోవచ్చును, కొద్దిగా లేట్ అయ్యే అవకాశం కూడా ఉంది. కానీ మొత్తానికైతే డిఎస్సి ఫలితాలు మనకైతే ఆగస్టులోనే రాబోతున్నాయి. ఆగస్టు ఎండింగ్ కల్లా, లాస్ట్ వీక్ కల్లా మీకు డిఎస్సికి సంబంధించినటువంటి మార్క్స్ అనేటివి మీకు తెలుస్తాయి. మీ ర్యాంక్ అనేది మీకు తెలుస్తుంది. మీ ర్యాంక్ ఎంత ఉంది, మీకు జాబ్ వస్తుందా లేదా అనే విషయాలన్నీ మీకు ఈ మంత్ ఎండింగ్ కల్లా తెలిసిపోతుంది. దాని తర్వాత మీరు డిసప్పాయింట్ అవ్వకుండా ఎవరైతే రాని మిత్రులు ఉంటారో నెక్స్ట్ ప్రిపరేషన్కి ఇదే కంటిన్యూ చేయండి. ఎందుకంటే మనం సాధించాలనుకున్నది కంటిన్యూ చేస్తే తప్పకుండా మనకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. రైట్గా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్పై కొన్ని సందేహాలు ఉన్నాయి. సో దాన్ని మనం ఒకసారి ఇక్కడ రావడం జరిగింది ఈనాడులో, ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూడండి, ఉమ్మడి పరీక్షల విడిగా నిర్వహిస్తారా? ఒకే తరహా పోస్టుల భర్తీకి వేర్వేరు నియామక సంస్థలు, రెండు పరీక్షల మధ్య కనీస వ్యవధిపై లేని స్పష్టత, జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుపై నెలకొన్న సందేహాలు. రైట్, ఇక్కడ ఉన్నటువంటి డౌట్స్ని మనం ఒకసారి క్లియర్గా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, ఇక్కడ రాష్ట్రంలో నిరుద్యోగ అభ్యర్థులు ప్రభుత్వ కొలువులకు సన్నద్ధమయ్యేలా ఉద్యోగ క్యాలెండర్ రూపొందించినప్పటికీ కొన్ని పరీక్షల షెడ్యూల్ అభ్యర్థులకు ఇబ్బందిగా మారనుంది. ఒకే రకమైన విద్యార్హతలు, ఒకటే ఒకే కేటగిరీ పోస్టులకు వేర్వేరు నియామక సంస్థలు ఒకే సమయంలో విడివిడిగా ప్రకటనలు జారీ చేయనున్నాయి. దీంతో పరీక్షలకు మధ్య స్వల్ప వ్యవధి ఉండడంతో సమస్యగా మారనుంది. ఈ తరహా పరీక్షలని ఒకే గొడుగు కిందికి తీసుకువస్తారా, ఒకే రకమైన పోస్టులకు ఉమ్మడి పరీక్ష ఉంటుందా అనే విషయంపై స్పష్టత రావాల్సి అవసరం ఉంది. రైట్, ఇక్కడ స్పష్టత రావాల్సిన అవసరం అయితే ఉంది. మరోవైపు కొన్ని నోటిఫికేషన్లు ఉద్యోగ ప్రకటన జారీ, దరఖాస్తు స్వీకరణ, పరీక్షకు ఇచ్చే గడువు స్వల్ప అంటే గడువు స్వల్పంగా పేర్కొనడం గమనార్హం. ప్రభుత్వం శుక్రవారం అసెంబ్లీలో ప్రకటించిన ఉద్యోగ క్యాలెండర్లో కొన్ని నోటిఫికేషన్ షెడ్యూళ్లపై పలు సందేహాలు ఉన్నాయి. ఒకసారి వాటిని మనము చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే పాఠశాల విద్యాశాఖలో ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి ఇచ్చిన షెడ్యూల్ ప్రకటన, దరఖాస్తు పరీక్షలకు మధ్య కనీస వ్యవధి ఇబ్బందులు రానున్నాయి. డిఎస్సి ఉద్యోగ ప్రకటన వచ్చే ఏడాది ఫిబ్రవరిలో రానుండగా ఏప్రిల్లో పరీక్షలని ప్రకటించారు. మరోవైపు ఏప్రిల్లోనే డిగ్రీ, పీజీ అర్హతతో గెజిటెడ్ స్థాయి అధికారుల నోటిఫికేషన్లో పరీక్షల షెడ్యూల్ ఖరారైంది. ఈ రెండింటి మధ్య గడువు సమస్య అయితే నెలకొననుంది. సో ఇక్కడ ఎవరైతే డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళంతా degree, P G, SET, NET qualify అయిన అభ్యర్థులు కూడా ఉంటారు. సో వాళ్ళు ఈ యొక్క డిగ్రీకి సంబంధించిన గెజిటెడ్ స్థాయి వాటికి కూడా ఎలిజిబుల్ అవుతారు. సో దాని ద్వారా ఇవి అన్నీ సమస్యగా అయితే మారనున్నాయి. కాబట్టి సో దాంట్లో అందుకే ఆ జాబ్ క్యాలెండర్లో అంటే ఇది ఇదే ఫిక్స్, ఇదే డేట్ ఫిక్స్ అని కాదు అనేది మనకు పైన మెన్షన్ చేయడం కానీ చేయడం కూడా జరిగింది ఎగ్జామ్కి సంబంధించి. సో కొద్దిగా లేట్ కూడా పెట్టే అవకాశం అయితే ఉంటుంది అనేది. సో ఏదైతే సందేహాలు ఉన్నాయి కాబట్టి వీరు కొద్దిగా మధ్య గ్యాప్ అనేది పెంచే అవకాశం ఉంటుంది ఫ్యూచర్లో. ఫిబ్రవరి అనేది మార్చిలో వెళ్ళొచ్చు, మార్చ్ అనేది ఏప్రిల్లో వెళ్ళొచ్చు. సో ఈ విధంగా అయితే కొన్ని చేంజెస్ అయితే తప్పకుండా జరుగుతాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు కూడా ఫిలప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ గ్రూప్ త్రీ ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ గ్రూప్ త్రీ సర్వీసుల పోస్టులకు నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదు జూలైలో రానుంది. దీనికి అర్హత ఏదైనా డిగ్రీ. అదే సమయంలో రైట్ ఇక్కడ మనకు గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఒకే సమయంలో సింగరేణిలో బీఈ బీటెక్తో ఇతర అర్హతతోటి కొన్ని ఉద్యోగ ప్రకటన కూడా వెలువడనుంది. సో ఈ రెండింటి పరీక్షల షెడ్యూల్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్. వీటి మధ్య వ్యవధి లేకుంటే అభ్యర్థులకైతే ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ అనేది ఇరవై ఐదు ఇరవై ఆరుకి లేదా ఇరవై ఇరవై ఆరు ఇరవై ఏడుకి కూడా అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఈ సమస్యల వల్ల ఆటోమేటిక్గా అభ్యర్థుల దీన్ని చేంజ్ చేయమని చెప్పడం అడగడం జరుగుతుంది. సో ప్రభుత్వం ఆటోమేటిక్గా సో వాటికి టైం కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో నోటిఫికేషన్ అయితే వచ్చినా ఎగ్జామ్స్ అనేటివి అనుకున్న సమయానికి అయ్యే అవకాశం అయితే కనిపిస్తలేదు. మొత్తానికి లేట్ అయినా మనకైతే నోటిఫికేషన్స్ వస్తాయి, మనకు సిలబస్ ఉంది కాబట్టి మన ప్రిపరేషన్లో మనమైతే ఉండాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. దాదాపుగా ఇక్కడ డిగ్రీ కాలేజ్కి సంబంధించినటువంటి ఆ విషయాల్ని మనం గమనించినట్లయితే చూడండి, ఒకే తరహాలో ఉన్న ప్రభుత్వ డిగ్రీ, గురుకుల డిగ్రీ కళాశాల లెక్చరర్ల, లైబ్రేరియన్లు, ఫిజికల్ డైరెక్టర్, ఇతర తత్సమాన స్థాయి తలి కలిగిన పోస్టులకు వచ్చే ఏడాది జూన్లో ఉద్యోగ ప్రకటన చేయనున్నారు. సో ఇక్కడ గురుకుల టీజీపీఎస్సీకి సంబంధించి వేర్వేరు సంస్థలు కాబట్టి వేర్వేరు నోటిఫికేషన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. దాని ద్వారా సో అభ్యర్థులకు మళ్ళీ టైం అనేది దొరకదు ఏ ఎగ్జామ్కి చదవాలో. కాబట్టి తప్పకుండా వీటి మధ్య గడువు అనేది తప్పకుండా ఇవ్వాల్సిందే, ఇస్తారు. సో మనకు చదువుకునే టైం కామన్ కామన్గా ఖచ్చితంగా ఇస్తారు. సో నోటిఫికే అంటే లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సచివాలయం ముందు జియో ఫార్టీ సిక్స్ బాధితుల ధర్నా రెండో రోజు కొనసాగిన నిరసన, అరెస్ట్ చేసిన పోలీసులు. ఫార్టీ సిక్స్ సంబంధించి ద రద్దు చేయాలి జియో ఫార్టీ సిక్స్ నిన్న అభ్యర్థులైతే ఆందోళన చేయడం, ధర్నా చేయడం అయితే జరిగింది. Group one science and technology పుస్తకం అయితే ఆవిష్కరణ చేయడం జరిగింది తెలుగు అకాడమీ వారు. సో రేపు రాయబోయే ఎగ్జామ్స్ ఎవరైతే ఉన్నారో మిత్రులు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ, ముఖ్యంగా తెలుగు అకాడమీ బుక్స్ మెటీరియల్ బుక్స్ కానివ్వండి, నో అదేవిధంగా పీడిఎఫ్ నోట్స్ ఉన్నటువంటి అంటే రాసినటువంటి నోట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి తప్పకుండా. టెట్ డిఎస్సి అభ్యర్థులు స్కూల్ టెక్స్ట్ బుక్స్కి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వాలి. వేరే ఆథర్స్ కానీ పబ్లిషర్స్ రాసినటువంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకూడదు. స్కూల్ టెక్స్ట్ బుక్స్ చదివిన వాళ్ళు ఎక్కువ స్కోరు, రేపు జాబ్ కూడా సంపాదించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నేను అందుకే చెప్తున్నాను, స్కూల్ టెక్స్ట్ బుక్ అది is the essential అనేది. అందుకే మనం ఇచ్చే మెటీ పీడిఎఫ్ నోట్స్ కూడా స్కూల్ టెక్స్ట్ బుక్స్కి సంబంధించినటువంటి నోట్స్ అని నేను మీకు ఇవ్వడం కూడా జరిగింది. నెక్స్ట్ మరో పదకొండు వందల యాభై నాలుగు పరీక్షలకు సంబంధించినటువంటి ఫైనల్ రిజల్ట్ అయితే నిన్న రావడం జరిగింది. ఏ డబల్ ఈ రాత పరీక్ష ఫలితాలు అయితే నిన్న టీజీపీఎస్సీ విడుదల చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ అంబేద్కర్కి సంబంధించి ఓపెన్ డిగ్రీ అంబేద్కర్ యూనివర్సిటీలో మనకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఓపెన్ డిగ్రీ అండ్ ఓపెన్ పీజీకి సంబంధించినటువంటి. సో ట్యూషన్ ఫీజు చెల్లించుటకు చివరి తేదీ ముప్పై ఒకటి ఆగస్టు వరకు ఉంది రెండు వేల ఇరవై నాలుగు. సో ఇక్కడ మీరైతే దీనికి సంబంధించినటువంటి అడ్మిషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. ఎవరైనా ఓపెన్ డిగ్రీ చేయాలనుకున్న మిత్రులు ఎవరైతే చేసుకోండి. అదేవిధంగా ఓపెన్ పీజీ చేయాలనుకున్న మిత్రులు కూడా అంబేద్కర్ యూనివర్సిటీలో అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. అప్లై చేసుకునేవారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. రైట్, ఇక ఈరోజు మనకు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి సమాచారం అయితే ఈ విధంగా ఉంది. ఇంకేం అప్డేట్స్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఎప్పటికప్పుడు మీకు సమాచారం అనేది మనం షేర్ చేయడం అనేది జరుగుతుంది మన యొక్క వాట్సాప్ గ్రూప్లో. మీరైతే తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే అందించండి. Thank you, thank you so much.